SV news కి స్వాగతం. నార్కట్పల్లి మండలం చౌడంపల్లి గ్రామంలో నార్కట్పల్లి ఎస్ఐ గారు అవగాహన సదస్సు. ఎలక్షన్స్ కోసం ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగు జాగ్రత్తలు పాటించాలని ప్రజలకు అవగాహన కల్పించడం కోసం గ్రామ పంచాయతీ దగ్గర ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. ఇంతవరకు వన్ ఇయర్ నుండి ఎలాంటి కేసు నమోదు కాలేదు. నెంబర్ వన్ గ్రామ పంచాయతీగా ఉంటుందని ఎస్ఐ మాట్లాడడం జరిగింది. ఎలాంటి గొడవలు జరిగినా ఎవరు మీనైనా రౌడీ షీటర్ ఓపెన్ అవుతుందని చెప్పడం జరిగింది.
గుడ్ మార్నింగ్, అందరికి నమస్కారం. ఈరోజు ఆ, వచ్చే ఎలక్షన్స్లో భాగంగా పదకొండవ తారీఖున గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఫస్ట్ ఫేజ్లో మనకు నల్గొండ సబ్ డివిజన్లో ఉంది. ఈరోజు చౌడంపల్లి గ్రామంలో ఆ, ఎలక్షన్ అవేర్నెస్ క్యాంపు నిర్వహించడం జరిగింది. చౌడంపల్లి విపిఓ జవహర్ గారు కూడా నాతో ఉన్నారు. ఇక్కడ పబ్లిక్ అందరినీ గ్యాదర్ చేసి వచ్చే ఎలక్షన్ సజావుగా సాగే విధంగా ఆ ఎలక్షన్ ప్రవర్తన నియమావళిపైన, అదేవిధంగా ఎటువంటి గొడవలు కాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో అన్నెసరీ కామెంట్స్ చేయొద్దని చెప్తూ, ఎలక్షన్ ప్రవర్తన నియమావళి చెప్తూ, ఒకవేళ ఎలక్షన్లో గొడవలు అయితే ఆ, ఎదుర్కొనే సంఘటనల గురించి ఫ్యూచర్ ఎట్లా ఆ, ఇబ్బంది అయిద్దని, ముఖ్యంగా యూత్కి ఎలక్షన్ గొడవల్లో పార్టిసిపేట్ చేస్తే, ఎలక్షన్ గొడవలో ఇరుక్కుంటే వాళ్ళ ఫ్యూచర్ ఎలా స్పాయిల్ అవుద్ది అనేది ఒక అవేర్నెస్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పబ్లిక్ ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మోరోవర్ ఈ చౌడంపల్లి విలేజ్ సంబంధించింది ఏంటంటే the crime free village అనేది. ఇంతవరకు పదకొండు నెలలు అవుతుంది, ఈ సంవత్సరంలో ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. ఇంకొక ట్వంటీ డేస్ కనుక ఉంటే, ఎటువంటి క్రైమ్ కాకుండా ఉంటే క్రైమ్ ఫ్రీ విలేజ్ అవుతుంది. ఇక్కడ ఎటువంటి ఆ, గొడవలు కాకుండా ఉంటే ఈ గ్రామానికి ఆ, మంచి పేరు వస్తుంది తెలియపరుస్తూ ఎలక్షన్ ప్రవర్తన నియమాలపైన వీళ్ళకి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Thank you.